తమ సమస్యలను పరిష్కరించుకోవడానికి అలాగే న్యాయం కోసం పోరాడడానికి ప్రతి ఒక్కరూ చట్టపరమైన అవగాహన కలిగి ఉండడం ఎంతో అవసరమని District Legal Authority Services Secretary Swathi Reddy సూచించారు. అమ్మాయిలను ఎవరైనా అవహేళన చేసినా, ఏ విధమైన ఇబ్బందులకు గురి చేసినా వెంటనే ఎలాంటి సమస్య ఉన్నా పోలీసులను కానీ న్యాయ సేవను కానీ సంప్రదించాలని తెలిపారు. సిద్దిపేట జిల్లా నంగునూరు మండలం నర్మెట కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయంలో విద్యార్థినులకు చట్టపరంగా పొందే హక్కులు, బాధ్యతలు, చట్టాలపై లీగల్ అవేర్నెస్ కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా District Legal Authority Services Secretary Swathi Reddy మాట్లాడుతూ ప్రజలు తమ హక్కుల గురించి తెలుసుకోవడం అనేది వారి హక్కులను రక్షించుకోవడానికి ఎంతగానో సహాయపడుతుందని తెలిపారు. చట్టపరమైన అవగాహన ఉన్న వ్యక్తులు తమకు జరిగిన అన్యాయాలకు వ్యతిరేకంగా న్యాయం కోసం పోరాడగలరని, చట్టాల గురించి అవగాహన ఉన్న సమాజం శాంతియుతంగా ఉంటుందని, అలాగే అభివృద్ధి చెందుతుందని పేర్కొన్నారు. చదువుకునే సమయంలో చెడు అలవాట్లకు బానిస కావద్దని, ప్రతి ఒక్కరూ చదువుపై దృష్టి సారించాలని హెచ్చరించారు. సెల్ ఫోన్కు ఎంత దూరం ఉంటే అంత మంచిదని, సెల్ ఫోన్ వల్ల ఎంత మంచి ఉందో అంత చెడు ఉందని, ఫోన్కు అలవాటు పడి బానిసలు కావద్దని, విద్యార్థి దశ చాలా కీలకమని, కష్టపడి చదువుకోవడం చాలా ముఖ్యమని సూచించారు. విద్యార్థిని విద్యార్థులకు మహిళల రక్షణకు ఉన్న చట్టాల గురించి, she team నిర్వహిస్తున్న విధుల గురించి, she teams ద్వారా ఎలా రక్షణ పొందొచ్చు అనే అంశాల గురించి రూరల్ సిఐ శ్రీనివాస్ విద్యార్థినులకు వివరించారు. మహిళల భద్రతకు ఎల్లవేళలా అందుబాటులో ఉంటామని తెలిపారు. అనంతరం కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయంలో తరగతి గదులను, వంటగది, బాత్రూంలను, పడక గదులను, హాస్టల్ పరిసరాలను పరిశీలించారు. ఈ క్రమంలో హాస్టల్లో బాత్రూంల నిర్వహణ సరిగా లేకపోవడం, డోర్లు విరిగిపోయి ఉండడంతో District Legal Services Authority Secretary Swathi Reddy hostel warden పై సీరియస్ అయ్యారు. కార్యక్రమంలో రాజగోపాల్పేట ఎస్ఐ ఎండి ఆసిఫ్, మాజీ ఎంపీటీసీ బాబు, సీనియర్ న్యాయవాది ఆత్మారాములు, అధ్యాపక బృందం, విద్యార్థినీలు పాల్గొన్నారు.
నమస్కారం అండి. నాల్సా చైల్డ్ ఫ్రెండ్లీ లీగల్ స్కీమ్లో భాగంగా ఇవాళ ఈ స్కూల్ విజిట్ చేయడం జరిగింది. ఎల్ఎస్యూసి అని మేము ఒక చైల్డ్ ఫ్రెండ్లీ కమిటీ కూడా కాన్స్టిట్యూట్ చేసాము. సో మా టీం ఉన్న ప్యానల్ అడ్వకేట్స్, పిఎల్వీస్ కూడా డిఫరెంట్ స్కూల్స్లో లీగల్ అవేర్నెస్ క్యాంప్స్ పెడుతున్నారు. సో ఇక్కడ కూడా లీగల్ అవేర్నెస్ క్యాంప్ పెట్టి child rights, POCSO Act, traffic offences C I గారు చెప్తున్నారు. అలాగే డిఫరెంట్ అఫెన్సెస్ గురించి, ఎస్పెషల్లీ చైల్డ్ మ్యారేజ్, పోక్సో మీద ఫోకస్ చేసి వాళ్ళ స్పీచెస్ ఇచ్చడం జరిగింది. అలాగే ఎస్సే రైటింగ్ కాంపిటీషన్లో ప్రతిభ కనపరిచిన పిల్లలకి మంచి మంచి ప్రైజెస్ ఇచ్చాము. సో ఎంకరేజ్ చేయడానికి బుక్స్ ఇవ్వడం జరిగింది. సో ఈ స్కూల్లో కూడా ఇన్స్పెక్ట్ చేయడం జరిగింది. సో నీట్గానే మెయింటైన్ చేస్తున్నారు. కెపాసిటీకి కొంచెం సరిపోవట్లేదు. సో అదర్వైజ్ ప్రాబ్లమ్స్ ఏమీ లేవు.